ఇచ్చే ఈ కాలేజీ కాకపోతే బయట వంద కాలేజీలు. పద నాన్న.
కొంపదీసి వీళ్ళు నిజంగానే వేరే కాలేజ్లో జాయిన్ అయినారనుకో, అదే ప్రిన్సిపల్కి తెలిస్తే నా పని ఇంకా బ్యాండ్ బాజా భారతే. అనవసరంగా దూల. ఛా. బాబు చిట్టి, ఒకసారి తలెత్తే మనం మాట్లాడొచ్చుగా. హలో, నిన్నే.
మ్యామ్.
పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏమైంది?
అది లేరు మ్యామ్ ఎవరు.
ఊరికెళ్ళినారా?
ఆహా లేరు మ్యామ్ అసలు.
ఓకే, మళ్ళీ నువ్వు ఏడుంటున్నావు?
మా మామయ్య వాళ్ళతో ఉంటున్నా మ్యామ్.
ఓ, మామయ్య వాళ్ళని పట్టుకురావచ్చు కదా.
వాళ్ళు కూడా ఊరికెళ్ళారు మ్యామ్.
సర్లే, ఇప్పుడు ఏం చేస్తాం ఇంకా. సరే బిట్టు, ఇది నేను నీకు ఇస్తున్న లాస్ట్ వార్నింగ్, ఓకేనా? ఇప్పటి నుండి ఆ గ్యాంగ్ తోటి తిరగొద్దు, okay?
Yes ma'am.
Concentrate on your studies. Promise మీద నెక్స్ట్ టైం నుండి నీకు నైంటీ పర్సెంటేజ్ మినిమం వస్తుందని చెప్పి.
Yes ma'am.
Sure? Okay, good boy, you can leave now.
Yeah okay ma'am. Okay ma'am. Oh shit,
Hello, ఎవరండి?
ఛీ దీనికే దొరకాలా?
మీరెవరండి?
నేను బిట్టు వాళ్ళ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను సార్.
నేను బిట్టి వాళ్ళ ఫాదర్ అండి.
అంటే ఏం లేదు, మీ అబ్బాయి కుట్టిగానే ఒక వన్ మంత్ హాలిడేస్ ఫ్రీగా ఇద్దామని అనుకుంటున్నాను సార్.
హాలిడేసా? ఎందుకమ్మా?
ఎందుకా? అది మీరు బిట్టునే అడగండి, ఇంటికే కదా ఎట్లయినా వచ్చేది ఇప్పుడు.
ఓకే అమ్మా.
Okay sir. అరే జఫాగా ఇంత మాస్టర్ ప్లాన్ వేసినప్పుడు మినిమం కేర్ తీసుకోలే కదరా. అయినా నన్ను ఎన్నిసార్లు ఎర్రి పుష్పాలు చేద్దాం అనుకుంటున్నారా మీరు? అయినా మాటలతో కాదు, I know what to do with you guys. You are suspended,
సర్లే.
out. Hello, నీ ఫోన్ అవుట్. స్టూపిడ్ ఫెల్ ఎక్కడో. ఎవరు తిను?
అంటే మా అన్నయ్య మ్యామ్.
అవునా, నేను మీ పేరెంట్స్ని రమ్మని చెప్పినా కదా.
కాలేజ్ ప్రిన్సిపల్ అంటే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది అనుకున్నా కానీ మరీ ఇంత అందంగా ఉంటుంది అనుకోలేదు.
By the way, coming to the point, మీ చెల్లి ఏం చేసిందో తెలుసా? నా నెంబర్ తీసుకొని ప్రాంక్ కాల్ చేసి నన్ను దమ్దమ్ చేసింది.
నెంబర్ నాకు దొరికినా బాగుండు.
Sorry, excuse me.
అంటే ఇంత మంచి ప్రిన్సిపల్ నా కాలేజీలో నేను జాయిన్ అవ్వాలని ఫీల్ అవుతున్నానండి.
కానీ ఈ పాయింట్ వాళ్ళకి అర్థం కావాలి కదండి.
I don't know, I just can't encourage this kind of stuff. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి.
మీరేం వరి అవ్వకండి, ఇప్పటి నుండి నా చెల్లె రెస్పాన్సిబిలిటీ నాది. ఏదైనా కంప్లైంట్ ఉంటే నాకు కాల్ చేయండి, నా నెంబర్ తీసుకోండి తీసుకోండి నా నెంబర్ తీసుకోండి. కంప్లైంట్ అనే కాదండి, మీకే ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయండి, ఏ ప్రాబ్లం అయినా నాకు కాల్ చేసేయండి, ఓకేనా?
Number I take it from Sindhuja. You may go now. Bye.
నమస్తే అమ్మా.
నమస్తే.
ఏమైందమ్మా జల్దీ రమ్మన్నారంట? మా వాడిని తోలుకొని వచ్చిన, ఏమైంది
ఏమ్రా అనిల్, నువ్వు చేసిన లెక్కలని ఏం చెప్పలే?
లేదు మ్యామ్.
వీడికి మేద్దామనే చక్కగా వల్కనికి రాదు, మళ్ళా ఉల్టా.
అంటే? మా వాడు నత్తిపోసాడమ్మా, చిన్నప్పుడు తేనె ఎక్కువ పెట్టలేదు, అందుకే వీడికి దా పలకరాదమ్మా, తప్పుగా అనుకోకమ్మా.
సార్ అదంతా కాదు సార్, నేను పిలిచింది దేనికంటే వీడు దొంగతనంగా నా నెంబర్ తీసుకొని మజాక్ చేస్తున్నాడు. నెంబర్ తీసుకున్న ప్రాబ్లం కాదు సార్, అందరికీ ప్యాంప్లెట్లు వంచినట్టు వంచిండు. సరే పోనీ డౌట్లు అడగనికి కాల్ చేస్తున్నారంటే అది కాదు, మజాక్లు చేయడానికి కాల్ చేస్తున్నారు సార్. ఒకతేమో డివోర్స్ అంటే ఇంకొకటేమో దున్నపోతు పాలిస్తుందని అంటాడు. ఏం చేయాలో వీడిని? వేరే వాళ్ళైతే నా ప్లేస్లో ఉంటే టీసీ ఇస్తారు సార్, నేను మంచిదాన్ని కాబట్టి పేరెంట్స్ని పిలిపించి మాట్లాడిపిస్తున్నా.
వీడు ఎదవైతరని తెలుసుకునమ్మా, ఇంత ఎదవైతారని చెప్పి అనుకోలేదమ్మా.
బా అబ్బా మా మా.
ఎదవ ఎదవ ఎదవన్నారా ఎదవ. క్షమించు తల్లి, తల్లి లాంటి గురువు నడిపితే ఏ దిక్కు లేకుండా పోతారో ఎర్రిలాగన్నా. పొలం పళ్ళు మానుకొని నీకోసం నీ చదువుకి ఏమైనా అడ్డకైందని చెప్పి ఊరుకుంటూ వచ్చింది కదరా. నేనా ఎలుముద్ర గాన్ని, నువ్వేదో చదువుకొని మన ఇంటిని పది ఉత్తరిస్తావు అనుకుంటే వచ్చి చేసే పని ఇదే. క్షమించమ్మా, నా కొడుకు ఇట్ట అనుకోలేదు తల్లి,
చూసినావారా, అమ్మా నాన్నలని గురువులని ఏడిపిస్తే భవిష్యత్తు ఉండదురా, అర్థమవుతుందా? This is the last warning I'm giving it to you, okay sir?
Okay.
మీరేం టెన్షన్ పడకండి సార్, నేను చూసుకుంటాను.
క్షమించు తల్లి.
Okay sir.